Hi friends, welcome to our V K S art collections. ఈ వీడియోలో నేను కొన్ని న్యూగా బ్యాగ్స్ రెడీ చేశాను ఫ్రెండ్స్. ఆ బ్యాగ్స్ ఏంటంటే లాస్ట్ వీడియోలో నేను చెప్పిన విధంగా ఏ మన నేమ్లో ఉన్నటువంటి మొదటి లెటర్ మొదటి లెటర్ మొదటి అక్షరంతో కూడా మనము బ్యాగ్స్ను రెడీ చేసుకోవచ్చు. అలాగే ఒక ట్రీ లాగా, ఒక బోర్డు లాగా కూడా మనము బ్యాగ్స్ను రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియోను ఇంతకుముందు చూడనోళ్ళు ఉంటే ఇప్పుడు న్యూగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఈ బ్యాగ్ ఎలా రెడీ చేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియోలు చేశాను కదా, షార్ట్స్ లాంగ్ వీడియో కూడా చేశాను కదా ఫ్రెండ్స్, ముత్యాల బ్యాగ్ ఎలా తయారు చేయాలని అందులో చూ అందులో చూపించాను, అది కూడా చూడండి మీరు చూడని వాళ్ళు ఉంటే. ఈ బ్యాగ్స్లో ఏదైనా నచ్చినట్టయితే కామెంట్ రూపకంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీ ఫ్రెండ్స్కి కానీ మీ కొలీగ్స్కి కానీ ఎవరికైనా ఈ వీడియోను షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసినందుకు, మీ టైం కేటాయించినందుకు మీకు thank you so much అండి. Thank you watching for my channel. Thank you.